ఈ బ్లడ్ గ్రూప్ వారు చాలా స్పెషల్. తమ భాగస్వామిని ప్రేమతో చంపేస్తారు. ఈ రోజు మనం రక్త నమూనా సహాయంతో మనుషుల స్వభావం, భవిష్యత్తు, ఇతర విషయాల గురించి తెలుసుకుందాం. వివిధ రక్త నమూనాల మాదిరిగానే మానవ స్వభావం కూడా భిన్నంగా ఉంటుంది. బి బ్లడ్ గ్రూప్ ఉన్న వ్యక్తి వ్యక్తిత్వం గురించి తెలుసుకుందాం. బి బ్లడ్ గ్రూప్ వ్యక్తుల స్వభావం. బి బ్లడ్ గ్రూప్ వ్యక్తుల స్వభావం ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేయడం. సమయం వచ్చినప్పుడు ఇతరుల కోసం తమ ప్రాణాలను ఇచ్చేందుకు కూడా వెనక్కి తగ్గరంట. ఈ వ్యక్తులు స్వభావరీత్యా చాలా భావోద్వేగానికి లోనవుతారు. ప్రతి సంబంధానికి చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. బి బ్లడ్ గ్రూప్ వారు చూడటానికి అందంగా, స్మార్ట్ గా ఉంటారంట. బి బ్లడ్ గ్రూప్ ఉన్నవారు వీరు ఇతరులకు సహాయం చేస్తున్నప్పటికీ స్వార్థపరులని అంటున్నారు. ఫలితంగా వారు అనేక రకాల వివక్షను ఎదుర్కొంటున్నారు. ఈ బ్లడ్ గ్రూప్ ఉన్నవారికి కోపం ఎక్కువగా వస్తుందంట. అలాగే వీరు ఎక్కువ ఖర్చు చేయడానికి ఆలోచించరంట. ఈ బ్లడ్ గ్రూప్ ఉన్నవారు చాలా సృజనాత్మకంగా ఉంటారు. వీరు ఏ నిర్ణయమైనా తీసుకోవడంలో జాప్యం చేయరు. వారు మీ కోరికలను నెరవేర్చడానికి ఏదైనా చేయగలరు. వీరు నమ్మకమైన స్నేహితులను గుర్తించి వారితోనే ఉంటారంట. ప్రేమ జీవితం మరియు వైవాహిక జీవితం. బి బ్లడ్ గ్రూప్ వ్యక్తులు సాధారణంగా చాలా మంచివారు. వీరిని వివాహం చేసుకున్నవారు చాలా అదృష్టవంతులు అవుతారంట. ఎందుకంటే వీరు తమ భాగస్వామిని చాలా గౌరవిస్తారు. అంతేకాదు వారిని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. వారు ఎల్లప్పుడూ తమ భాగస్వామికి ఒక ప్రత్యేకమైన అనుభూతిని ఇస్తారంట.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.